నమస్కారం, నేను మీ సురేష్ యాదవ్. ఆ, నిన్నటి నుంచి DSC పోస్ట్ పోన్ చేయాలని శాంతియుతంగా ధర్నా చేస్తుంటే అతి దారుణంగా నిన్న పోలీసు వాళ్ళు మమ్మల్ని హింసించి దాదాపుగా పదకొండింటి దాకా బయటికి వెళ్ళనీయకుండా, మంచినీళ్ళు ఇవ్వకుండా, ఫుడ్ పెట్టకుండా, అక్కడ నుంచి మళ్ళీ వేరే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మేమందరం కూడా దాదాపుగా పదిహేను ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి ఓయూకి రావడం జ- జరిగింది. ఓయూలో శాంతియుతంగా దీక్ష చేస్తున్నప్పటికీ కూడా పొద్దుగాల ఐదు గంటలకు కొంతమంది ఒక నలభై మంది దాకా విద్యార్థుల్ని అరెస్ట్ చేసారు. ఇంతవరకు వాళ్ళ వివరాలు ఇంతవరకు చెప్పలేదు. ఎక్కడున్నారో తెలవట్లేరు, వారు ఏమైపోయారో తెలవలేదు. ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేసిరా తెలియదు, లేకపోతే కాంగ్రెస్ దొంగలు తీ- ఎక్కడికైనా తీసుకెళ్ళిరా తెలియదు, వాళ్ళ పరిస్థితి ఏందో కూడా తెలియదు. కాబట్టి దయచేసి DSC ఆస్పిరెంట్స్ ఇక్కడ ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి గ్రంథ ఆ, ఆ లైబ్రరీలో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి DSC ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ కాడికి రండి, అందరూ కూడా రండి. ఇది తాడోపేడ తేల్చుకోవాలి. ఈ నలభై మంది విద్యార్థులు ఏడుర్రు, వాళ్ళని ఏం చేస్తుర్రు, వాళ్ళని చంపేస్తారా ఇంకేందో ఏం అర్థం కానిటువంటి సిచ్యువేషన్ ఉన్నది. అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం లేనప్పటికీ కూడా అరెస్ట్ చేసిర్రా లేకపోతే ఏం చేసిర్రు అనేది ఇంతవరకు కూడా వాళ్ళ వివరాలు చెప్పడం లేదు. కాబట్టి మీరంతా ఆస్పిరెంట్స్ అందరూ కూడా దయచేసి OU ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి చేరుకోవాలి. వీలైనంత త్వరగా చేరుకొని మన నిరసన, శాంతియుత నిరసన వ్యక్తం చేసి ఈ పోస్ట్ పోన్ అయ్యే వరకు కూడా అక్కడనే ఆ బయట మనం కూర్చొని శాంతియుతంగా నిరసన తెలియజేద్దామని తెలియజేసుకుంటూ, దయచేసి అందరూ కూడా ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు, అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా OU ఆర్ట్స్ కాలేజ్కి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.